హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒక మంచి ప్రాశస్త్యమైన కొండ గృహలో వెలిసినటువంటి ఒక శివాలయం గురించి మీకు చెప్తాను. ఇది hayathnagar Hyderabad లో ఉంది. ఇది ఎల్బీనగర్ దగ్గరగా ఉంటుంది. ఈ టెంపుల్ చూసారా, వ్యూ కింద నుంచి ఎలా ఉందో, కొండ గృహల్లో ఉంటుందండి. దీనికి ఒక పక్క మెట్లతో ఉంది, ఒక పక్క కొండ మించి కూడా మేము వెళ్ళిపోతూ ఉంటాము. మెట్లు అంటే కొంచెం చుట్టూ తిరగాల్సి వస్తుందని అట్లా మెట్లతో కూడా చూసారా సిటీ ఎంత బాగా కనిపిస్తుందో. ఒకప్పుడు ఇదే గుడి మా ఇంటి దగ్గర కనిపించేది. మా ఇంటికి దాదాపు 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. చూసారు కదా, మా ఫ్రెండ్స్ మేము కలిసి వచ్చాము. వాళ్ళు ఇక్కడ అక్కడ కొబ్బరికాయలు ఆవిడ అమ్ముతా ఉంటే అక్కడ కొబ్బరికాయలు కొంటా ఉన్నారు వాళ్ళు. మేము ప్రతి సంవత్సరం ఇట్లా అన్నమాట, ఏ కార్తీక మాసాల్లో కొంచెం ఇట్లా దూరంలో ఉన్నటువంటి కొండలల్లో అట్లా వెలిసినటువంటి శివాలయాలకి వెళ్తూ ఉంటామండి. ఆ విధంగా ఇక్కడ శివాలయము virannagutta అనే శివాలయానికి మేము వచ్చాము. ఇది చూసారా, ఈ శివాలయం కొండ గృహల్లో ఉంది. భద్రకాళి రామలింగేశ్వర స్వామి దేవాలయం అండి ఇది. ఎంత బాగుంటుందంటే అంత కొండ గృహల్లో చుట్టూ అసలు ప్రకృతి రమణీయత, చుట్టూ మొత్తం సిటీ ఉంటుంది. కానీ అక్కడికి వచ్చేసరికి ఒక ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ గృహల్లో ఉందండి దేవుడు వెలిసింది. ఇది ఎప్పటిదో కాలం నాటిది, ఎవరికి తెలియని కూడా తెలియదంట. మనం గుడిలోకి గృహలోకి అడుగు పెట్టగానే కుడివైపు వినాయకుడు ఉంటుంది. తర్వాత వెంటనే శివాలయం కూడా ఉంటుంది. శివాలయం నందీశ్వరుడు తూర్పుముఖంగా ఉంటుంది. అట్లాగే ఈ శివాలయం శివునికి కుడివైపు పైన అమ్మవారు కూడా ఉంటుంది. ఆ తర్వాత మీకు చూపిస్తాను. ఎట్లాగో అభిషేకం అవుతుంది కదా, మళ్ళీ వాళ్ళు అయ్యేలోపు మనం పూజ చేసుకుందామని మా ఫ్రెండ్స్ మేము బయటకు వచ్చి ఇట్లా దీపాలన్నీ పెట్టుకుంటా ఉన్నామండి. అసలు వీలైనంత వరకు ఇలాగా శివరాత్రి కానీ కార్తీక మాసాలు అలాంటి రోజులలో ఇట్లా చాలా పురాతనమైనటువంటి వెలిసినటువంటి శివాలయాలకు వెళ్ళడం వల్ల చాలా మంచిదండి. ఎందుకంటే అప్పటి కాలంలో ఋషులు మునులు తపస్సులు చేసి వాళ్ళు ప్రతిష్ఠించినటువంటి దేవాలయాలన్నీ ఇవి. అంటే వాటికి ఎంత ప్రాశస్త్యం ఉంటుందో మీరే చెప్పండి. అందువల్ల వీలైనంత వరకు మనం ఇలా ప్రతిష్ఠించినటువంటి శివాలయాలకి అలాంటి టైంలలో వెళ్తే చాలా మంచిదని మాకు పెద్దలు మా వాళ్ళు చెప్తా ఉంటారు. మా చిన్నప్పుడు కూడా ఇలాగే మేము ఎన్నో కిలోమీటర్ల దూరం నడిచి కొండల మీద ఉన్నటువంటి దేవాలయాలకి అలా వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళం అండి. మొత్తం ఇది దీపాలు పెట్టుకోవడం అదంతా పూర్తయ్యేలోపు ఇంకా అభిషేకం, అమ్మవారు అక్కడ చూశారు కదా, భద్రకాళి అమ్మవారు పైన ఉంటుంది.
భవాయ భూతేశ్వరం భూతనాదం శివం శంకరం శంభో మీశానమీడే.
అంత గృహల్లోనేనండి దేవాలయం మొత్తం వెలిసింది. చూశారు కదా, ఇంకా పూజ అయితేనే ఉంది.
శివం శంకరం శంభో మీశానమీడే.
ఆయన ఇంకా వాళ్ళు ఎవరో కుటుంబం వచ్చారు, పూజ చేపిస్తా ఉన్నారు, అభిషేకం అదిని. అసలు ఎంత బాగుంటదంటే ప్రశాంతంగా ఉంటుంది అక్కడికి వెళ్తే.
ఓం నమః శివాయ.
ఈ దేవాలయం చాలా ప్రాశస్త్యమైన దేవాలయము. ఇప్పుడు ఈయన మాట్లాడడానికి టైం లేక ఈ అయ్యగారు మాట్లాడలేదు, కానీ ఇంతకు ముందు మేము వెళ్ళేటప్పుడు ఒకసారి అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, అడిగితే చెప్పారు కొన్ని విషయాలు. వీళ్ళేమో మాకు దగ్గరలో ఉన్నటువంటి ఆర్టిస్ట్ కాలనీ నుంచి వచ్చారండి. అక్కడ కూడా లక్ష్మీ గణపతి దేవాలయం ఉంది. అక్కడ నాకు వీళ్ళంతా కనిపిస్తూ ఉంటారు అక్కడ దేవాలయంకి వెళ్ళినప్పుడు. అక్కడ వీళ్ళని చూడంగానే ఇక నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కడి నుంచి వీళ్ళు కూడా వస్తుంటారట ఎప్పటికప్పుడు. మనకి ఇక్కడ చూడడం వల్ల నాకు తెలిసింది వీళ్ళందరూ ఎప్పటికప్పుడు ఈ కార్తీక మాసంలోన అట్లాగే శివరాత్రి ఎప్పుడు వీలుంటే అప్పుడు వీళ్ళు మొత్తం వీళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా కలిపి ఇలా టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుంటా ఉంటారంటండి. వీళ్ళు కూడా చాలా సంతోషంగా హ్యాపీ ఫీల్ అయ్యారు. మంచి టెంపుల్, మంచి ప్రాశస్త్యమైన టెంపుల్, కొండ గృహల్లో వెలిసింది, ఎప్పటి నుంచో ఉంది. మేము వచ్చినప్పటి నుంచి వస్తా ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు. మేము కూడా ఆల్మోస్ట్ 25 years అవుతుంది మేము ఇక్కడికి వచ్చి. అడవిలా ఉండేదన్నమాట అదంతా. మా ఇంటి దగ్గర డాబా ఎక్కి చూస్తే మాకు కనపడేది ఆ శివాలయం కొండ. ఇప్పుడు కనిపించడం లేదు, అంతగా ఇల్లు తయారయ్యాయండి. వీళ్ళు వాళ్ళతో పాటు వచ్చినటువంటి ఆర్టిస్ట్ కాలనీ చెప్పినా కదా, అక్కడ లక్ష్మీ గణపతి దేవాలయం ఉంది. అక్కడి నుంచి వచ్చినటువంటి భక్తులు లోపల అభిషేకాలు అవి అవుతున్నాయి కదా అని వీళ్ళు కూడా మాలాగా బయట దీపాలు అవి పెడుతున్నారు. వీళ్ళు కూడా మేము చాలా ఎప్పటికప్పుడే వస్తూ ఉంటామండి. చాలా ప్రాశస్త్యమైన టెంపుల్, గృహల్లో వెలిసింది కదా అని వీళ్ళు కూడా చాలా సంతోషంగా చెప్తున్నారండి. ఇగో ఇప్పుడు ఇతను ఉన్నారు కదా, వీళ్ళే కుటుంబ సమేతంగా వచ్చి ఇప్పుడు అక్కడ లోపల అభిషేకాలు చేయిస్తున్నారండి. వీళ్ళు కూడా చాలా ఏళ్ళ నుంచి hayathnagarలో ఉంటున్నారంట. స్వామి చాలా మహిమాన్వితమైన స్వామి, మనం ఏం కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయి. మేము ఎప్పటికప్పుడు వచ్చి స్వామివారికి కుటుంబ సమేతంగా వచ్చి ఇట్లా పూజలు అవి చేయిస్తాం, అభిషేకాలు అవి చేయిస్తాము అని చెప్తా ఉన్నారండి. చూసారు, ఇంత ప్రాశస్త్యమైన టెంపుల్ మన hayathnagarకి దగ్గరలో, మా ఇంటికి దగ్గరలో ఉంది. మేము అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉంటాము. చూసారు కదా టెంపుల్ ఇది. ఈ ఒక్క ఇదే కాకుండా ఇక్కడ లోపల ఉపాలయాలు కూడా ఉన్నాయండి. అంతా కొండ మీద అన్ని గృహల్లో ఉన్నాయి. ఆ మునులు ఋషులు తపస్సు చేసినటువంటిది కాబట్టి చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయం అండి. అందరూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా, నమః పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటా నామజపాలు ఒక్కొక్కరు చేస్తా ఉన్నారు, పూజలు చేస్తున్నారు. అసలు ఆ భక్తుల్ని చూస్తే నాకు చాలా ఇది అనిపించిందండి. మీకు తెలిసిందే కదా, మన భక్తులు ఎంత దూరం కొండలు గుట్టల్లోనైనా దేవుడు ఉన్నారు అంటే దర్శనం చేసుకుందుకు ఎంతో సంతోషంగా వెళ్తారు. ఆ పక్కనే ఉపాలయాలు ఉన్నాయండి కొండల మీద. చూసారు, అంతా ఓపెన్ గా ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని ఆలయాలు నిర్మిస్తున్నారు. మేము అవి ఆ పైకెక్కి అవన్నీ చూసాము. ఇగో ఇదంతా చుట్టుప్రక్కల కాలనీలండి. చూసారా ఎంత ఎంత ఎట్లా ఉందో. చిన్న కొండ, దాదాపు అసలు దగ్గరకు వచ్చినంత వరకు కూడా కనబట్టలే, అలా అయింది. అటుపక్క మా కాలనీ. ఇక్కడ వీళ్ళు శ్రీరామనవమి చేస్తున్నప్పుడు విగ్రహాలు ఇక్కడ పెట్టారు. ఇక్కడ virabdraswami గుడి అండి, చూసారు కదా. virabdraswami చాలా ప్రత్యేకత, కొన్ని కొన్ని దగ్గరలలో మాత్రమే ఉంటుంది. ఇక మా ఫ్రెండ్స్ అంతా మేము ఇక్కడ virabdraswami దగ్గర కూడా దీపాలు వెలిగించామండి. దీపాలు వెలిగించి ఎంతో సంతోషంగా ఈవేళ మంచిగా మాకు దర్శనం అయింది కార్తీక మాసంలో అనుకుంటా సంతోషంగా తిరిగి ఇంటికి ప్రయాణం అయ్యాము. కిందకి వస్తున్నప్పుడు తోవలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగులు కూడా ఉన్నాయి, వాటికి కూడా దర్శనం చేసుకుని వచ్చాము. తోవలో మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ ఇక్కడ ఆర్టిస్ట్ కాలనీ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఉన్న ఒక ఆమె కూడా కనిపించారు. ఆమెని పలకరించుకుంటా అలాగా కిందకు వచ్చామండి. చూసారా మెట్ల తోవ దాదాపు 100 మెట్ల దాకా ఉన్నాయి పైకి ఎక్కడానికి. చాలా అంత ప్రశాంతమైంది సిటీ మధ్యలో. అందరమే మా ఫ్రెండ్స్ అంతా అలాగా తలుచుకుంటూ దిగామండి. మీరు కూడా మీకు ఈ వీడియో మొత్తం నచ్చే ఉంటది. వీలైనంత వరకు మీరు కూడా ఇలా కార్తీక మాసం, శివరాత్రి అలాంటి టైంలలో కొండ గృహల్లో ఇట్లా వెలిసినటువంటి దేవాలయాలకి వెళ్ళి పూజలు చేసుకోండి. ఎందుకంటే అవి మానవ నిర్మితాలు కావండి, అవి ఋషులు మునులు తపస్సు చేసి ఎంతో పూజలు చేసినటువంటి గుళ్ళండి అవి. అలాంటి దేవాలయాలు మనం దర్శనం చేసుకుంటే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మనం ఎంతో ఓపికగా నడుచుకొని కొండ మెట్లు ఎక్కి ఎక్కుతాం కదా, శివుని అనుగ్రహానికి కూడా చాలా పాత్రలు అవుతామని శివపురాణంలో రాసిందండి. చూసారా వీళ్ళంతా ఎంత దూరం నుంచో వచ్చి మెట్లు ఎక్కి వస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుందండి. చుట్టుప్రక్కల hayathnagar చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు వచ్చి ఈ ఈ ఈ గుడిని దర్శనం చేసుకోండి. ఇది virannagutta hayathnagar దగ్గర ఉంది.
నా ఛానల్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములు.